తిరిగేటప్పుడు, మండలాల్లో వెళ్ళినప్పుడు నాకు తెలియని విషయాలుగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి రాజ్యలక్ష్మి చేసిన పనులు అని చెబుతూ పరిచయం చేస్తూ ఉంటారు. నేను మీకు ఒకటే చెప్తున్నా, వారి రక్తం పంచుకొని పుట్టాను. నేదురుమల్లి నమ్మకం మీకు తెలుసు, కానీ పనులు నేను చేస్తా. ఆ రోజు చేసిన పనులు, అవకాశాలు కల్పించిన తీరు, ఏ విధంగా ముందు చూపుతో పెద్దలు చేశారో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనతో కలిసి 7 సంవత్సరాలుగా పార్టీలో ఇచ్చిన వివిధ బాధ్యతలు నెరవేరుస్తూ ఆయనకి దగ్గరయ్యారని చాలా మంది చెప్తుంటారు. నేను ఒకటే చెప్తా, ఇచ్చిన పని మన శక్తి మేరకు 100కి 100% పని చేస్తే తప్పకుండా మన అధినేత దగ్గర గుర్తింపు ఉంటుంది. అది నా ఒక్క విషయమే కాదు, ప్రతి చిన్న కార్యకర్త కూడా. అందులో ఎలక్షన్ అంటే ఇది ఒక సదావకాశం.
పోయినసారి నాకు 14 అసెంబ్లీ సీట్లు ఇచ్చారు బాధ్యతగా చూడమని జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి నువ్వే రంగంలోకి దిగు, నీకు 40 సంవత్సరాలుగా పరిచయం ఉన్న వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేయని ఒక సంవత్సరం క్రితం పంపించారు ఇక్కడికి. ఎంత పెద్దవాళ్ళైనా పొరపాట్లు చేస్తూ ఉంటారు. పోయినసారి ఒక వ్యక్తికి టికెట్ ఇచ్చి మనందరినీ పనిచేసి గెలిపించమన్నారు. మీరందరూ ఓటేశారు, నేను కూడా ఓటేసిన. నా ఓటు కూడా వెంకటగిరి 8వ వార్డులో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశానని తృప్తి ఉంది, కానీ వేసిన వ్యక్తి మంచివాడు కాదు. అది గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పక్కన పెట్టి ఒక సంవత్సరం క్రితం ఇంక నుంచి వెంకటగిరి నియోజకవర్గ బాధ్యత నీది అని నన్ను పంపించాడు. ఈ సంవత్సరం కాలంలో నేను మీకు ఎలా దగ్గర అవ్వాలి, ఎలా మంచి పనులు చేయాలి, నాకు ఒక హోదా లేదు, అది కూడా గుర్తు చేస్తా ఉండేవాడు ఆయన. కానీ 4 సంవత్సరాల్లో కుంటుపడిన అభివృద్ధిని ఒక సంవత్సరంలో హోదా లేకుండా పరిగెత్తించిన. గ్రామ సచివాలయాలు ఇంటింటికి వెళ్లి తిరగమన్నాడు. ఇది వరకు ఒక 3-4 ఇళ్లు తిరిగేది. నేను వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో 94,000 ఇళ్లుంటే 76,000 ఇళ్ల గడపలు దొక్కినా నేను. 76,000 ఇళ్లు. దీనివల్ల ఊర్లో ఏం అవసరాలున్నాయి, ప్రజలకు ఏం అవసరాలున్నాయి, చాలా మంది సొంత ఆశలు సొంత పనులు చెప్తారు. అది పెన్షన్ అయినా అయి ఉండొచ్చు, నేతల నేస్తం కింద లబ్ధిదారుల నుంచి తొలగించారు, లేదా వాహన మిత్రుల నుంచి తీశారని. పర్సనల్ పనులు ఎన్నున్నా కొందరు ఊరు సంగతులు కూడా చెప్పారు. నేను కూడా స్వయంగా చూసిన. ఇప్పుడు ఇక్కడ కాలువ ఉంది, ఇది ఒకటి చెప్పనక్కర్లా, ఇది నా దృష్టిలో పడింది. ఇది చేయాలి అంటే నేను అప్పుడు ఒక పుస్తకం మెయింటైన్ చేసేవాడిని గడప గడప తిరిగినప్పుడు. సో ప్రతి ఊర్లో తిరగని ఊర్లు తప్ప ఒక అవగాహన ఉంది వెంకటగిరి నియోజకవర్గంలో ఏం చేయాలని.